నా పేరు జేరిపోతుల ఎల్లేష్, గ్రామం వేల్పల్లి, మండలం తుర్కపల్లి, జిల్లా యాదాద్రి భువనగిరి. మా ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే స్థానికంగా ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు. నాది పదమూడులో సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను సర్పంచ్ పదవి ఒకటే చేసిన సార్. అంతకుముందుకు మనం మైనర్ ఉండే, వార్డు మెంబర్ చేద్దామంటే మైనర్ అని చేయలేదు, డైరెక్ట్ సర్పంచ్ పదవి చేసిన. గ్రామ పంచాయతీకి సీసీ రోడ్లు వేసిన, ఒక రెండు తండలకు సీసీ రోడ్లు వేసిన, మెటల్ రోడ్ వేసిన, ఊళ్ళో వాటర్ ఫిల్టర్ వేయించిన. ఊళ్ళో బోర్లకు ఇబ్బంది అవుతుంటే ఒక మూడు మూడు కిలోమీటర్ల నుంచి రెండు బోర్లకు పైప్ లైన్లు వేయించిన. కారణం ఏమిటంటే ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పనులు మంచిగానే ఉన్నాయి. కాకుంటే జనాలకు అర్థం కాక ఇక ఈ బీర్ల ఎలాంటైనా ఎవరు చనిపోయినా చేసినా యాభై కిలోల బియ్యం ఐదు వేల రూపాయలు ఇచ్చే వరకు జనాలు అక్కడ వేయడం జరిగింది. కాకుంటే ఎమ్మెల్యే గారు కూడా మంచి అభివృద్ధి పనులు చేసారు. ఇప్పుడు మా రెండు తండలను ఒక గ్రామ పంచాయతీ చేసింది, రెండు తండలకు బీటీ రోడ్ వేసింది, మా ఊళ్ళోకి చెక్ డ్యామ్ ఇచ్చింది, డామ్ డాంబర్ రోడ్ ఇచ్చింది. ఇప్పుడు ఒకటి హాస్పిటల్ శాంక్షన్ చేసింది మా ఊరికి. అభివృద్ధి పనులు మంచిగానే చేసారు ఎమ్మెల్యే గారు కూడా. ఎందుకు ఓడిపించారంటే వాళ్ళకి అర్థం కాలే కదా సార్, ఏమున్నా జనాలు అర్థం కాక చేసారు. ఇప్పుడు మన ప్రభుత్వము మన కేసీఆర్ అభివృద్ధి చేసినవి ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్క ఇంటికి చెందింది, చెందని ఇల్లు అనేది లేదు. ఇప్పుడు ఒక ఆడపిల్ల పుట్టి నుంచి మొదలు పెడితే లాస్ట్కి పెళ్ళి అయ్యేదాకా బాధ్యత తీసుకునే ప్రభుత్వం అంటే ఒక తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ ఒకడే చేసిండు. బిడ్ పెళ్ళికి కళ్యాణ లక్ష్మి ఇస్తుండు, మళ్ళా సరే అలా అదృష్టం మంచి ఉండి పిల్లలు పౌష్టిక ఆహారం ఇస్తుండు, పుట్టంగానే కేసీఆర్ కిట్ ఇస్తుండు, పదమూడు వేల రూపాయలు ఇస్తుండు, చదువుకుంటానికి ఇంగ్లీష్ మీడియాలు పెడుతుండు గవర్నమెంట్లో. ఇన్ని అభివృద్ధి పనులు ఒక చేస్తుంటే ఇప్పుడు మనకు అమ్మ నాన్నలకు పింఛన్ ఇస్తుండు, రైతు బంధు ఇస్తుండు, రైతు బీమా ఇస్తుండు. ఇంత మంచి డెవలప్మెంట్ చేసిందంటే కేసీఆరే. అందుకు మేము కేసీఆర్ తరపున ఉంటామని, కేసీఆర్ అంటే అభివృద్ధి చేస్తానికి ఇంకొకరు రాలేరని కూడా నా అభిప్రాయం సార్. బీఆర్ఎస్కు పతనం కారణం అంటే ఎమ్మెల్యేలు ఇప్పుడు మన సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చితే మంచిగా ఉండు అని అంటారు. కానీ అంత అవ మనలో ఏంటంటే మేము తెలంగాణలో మేము ఈ చేసినాం కాబట్టి, ఉద్యమం చేసినాం కాబట్టి మాకే కావాలి, మేమే చేస్తామని అలా అనడం వల్ల వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మారిస్తే ఏం కాకపోవు. ఇప్పుడు హైదరాబాద్ మొత్తము మన కేటీఆర్ IT రంగము చే తెచ్చిండు కాబట్టి హైదరాబాద్లో ప్రతి ఒక్క సీటు గెలిచింది. మన తెలంగాణలో ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు మనకు అన్ని ఇచ్చిండు కేసీఆర్, నీళ్ళు ఇచ్చిండు, తినటానికి తిండి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, అన్ని విధాలుగా సాయం చేసిన మన తెలంగాణలో ఈ మన నియోజకవర్గంలో అంత ఏది చెప్పుడు మాటలకు బానిసలై ఏదో ఇద్దరు ముగ్గురు లీడర్లు ఉండి ఇద్దరు ముగ్గురు ఆకట్టు చేసుకునే వరకు అలా మాటలు బట్టి ఈ ఎమ్మెల్యేలకు ఓడిపోవడం జరిగింది. కానీ ఎమ్మెల్యేలు కూడా మంచిగా చేసారు సార్. ఆరు గ్యారంటీల అభిప్రాయం ఏముందంటే సార్, ఇప్పుడు మేమే ఉన్నాము, రోజు మా బావి కాడికి పనికి పోతాము, బస్సుతోటి మాకేం అవసరం సార్? ఇప్పుడు లక్ష రూపాయలు ఉద్యోగం చేసే టీచర్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళు అనామతం బస్సు ఎక్కిపోతారు. వాళ్ళు లక్ష రూపాయలు రాగా మళ్ళీ ఈ ఈ ఫ్రీ బస్ అవసరం ఏముండే? ఇప్పుడు రైతు బంధు కట్ చేసిండు, ఏ రైతు బంధు లేదు, ఫ్రీ బస్సు లేదు, ఇంతవరకు ఆరు గ్యారంటీలు ఏం అమలు చేసిండు? ఇప్పుడు మా రైతులకు రుణమాఫీ అంటుండు, రుణమాఫీ అంటే రుణమాఫీ ఏడైంది సార్? రైతు బంధు పైసలు బంద్ చేసి రుణమాఫీ చేస్తుండు. నువ్వు రైతు బంధు పైసలు వేయి, రైతు బంధు పైసలు వేసినాక నువ్వు రుణమాఫీ వేయి. ఈ పైసలు అమౌంట్ కట్ చేసి అటు వేస్తున్నావు కానీ జనాలకు ఏం తెలుస్తలేదు. ఇప్పుడు ఏమంటారు, రైతు బంధు రుణమాఫీ అయింది రుణమాఫీ అయింది అని ఒకటే చూస్తారు కానీ రైతు బంధు పైసలు లేనే లేవా? ఇప్పుడు అవి కట్టే అయిపోయాయి రైతు బంధు. ఇప్పుడు మీరు అప్పులు చేయలేదా? ఇప్పుడు మేము పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసింది అంటారు, నువ్వు ఐదు నెలలు కాలేదు, ఐదు నెలలు కాకముందుకు దానికన్నా ఎక్కువ చేసినావు అప్పులు. నువ్వు అప్పు చేయకుండానైతే వేయలే కదా. ఒక కరెంట్ అయింది sir, free current, free current ఒకటి అమలు అయింది. ఇప్పుడు బస్సు అన్నారు, బస్సు అది ఎక్కేటోళ్ళకి ఎరక తీసేటోళ్ళకి ఎరక. నా అభిప్రాయం అయితే ఆ బస్సు బంద్ చేసి చదువుకున్న పిల్లలకు పెట్టి వితంతు ఒక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెడితే వాళ్ళకి కూర్చుంటానికి చీ సీటు ఉంటుంది, పోతానికి ఉంటుంది. ఓ జాబ్ చేసేటోళ్ళకు ఫ్రీ బస్సు పెడితే యాభై రూపాయలు పెట్టి టికెట్ మనసొంటోళ్ళకు కొంటే మనం నిలబడు అవుతుంది, ఫ్రీ బస్ ఎక్కేటోళ్ళు కూర్చున్నాడు అవుతుంది. ఎస్సీ వర్గీకరణ అంటే ఎస్సీ వర్గీకరణ ఇప్పుడు కే కేసీఆర్ చే అన్నీ ఒకటేసారి చేయాలంటే చేయలేకపోయిండు. ఆయనకు టైం అనేది పదేళ్ళు అయింది. ఎస్సీ వర్గీకరణకు వచ్చినప్పుడు అంటే టైం ఈ ప్రేడు చేసు కేసీఆర్ ఉంటే అన్నీ ఒకటేసారి కావాలంటే కాలేవు కదా సార్. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది తొమ్మిదేళ్ళు, తొమ్మిదేళ్ళల్లో ఇప్పుడు మన మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ వీటికి మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు మనకు చేయాల్సిన రోడ్లు కానీ, గుట్ట డెవలప్, దేవస్థానం డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చేసుకుంటూనే వస్తుంది కదా సార్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాడు, అన్నీ ఒకటేసారి కావాలంటే కాలేవు కదా మా అభిప్రాయం. ఇప్పుడు కేసీఆర్ చేసిన వాటరు ఇప్పుడు మా ఊళ్ళో నేను సర్పంచ్ ఉన్నప్పుడు నాలుగు అద్దె బోర్లు కొనేది సార్. నాలుగు అద్దె బోర్లు కొంటే ఒక బోర్కి ఐదు వేలు ఇచ్చినా నీళ్ళు సరిపోకపోయేది. ఇలా అనామతం ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వస్తున్నాయి మాకు. అది కేసీఆర్ పుణ్యం. అంటే అందరు చేస్తాయి సార్. మందకృష్ణ మాధవ్ కొట్లాడిండు, ఓకే, కొట్లాడాలి అంటలేము. ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిందా ఎవరు ఇచ్చిందా కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రిలీజ్ ఆమోదం చేసారు. కానీ అప్పటి నుంచి ఎస్సీ వర్గీకరణ ఇవాళ ఒకరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గెలవగానే ఐదు నెలలనే ఎస్సీ వర్గీకరణ కావాలని అయితే మందకృష్ణ కొట్లాడలేదు సార్. ఆయన ఫస్ట్ నుంచి ఎస్సీ వర్గీకరణ కావాలనే కొట్లాడుతుండు కదా. మాకు మాలలకంటే ఇప్పుడు ఏబిసిడి లాగా ఫస్ట్ మాల అని వాళ్ళు కావాలంటారు, అంతా ఒకటే కావాలని వాళ్ళు అంటారు. మాల మాలనే మాది మా మా వర్గీకరణ మాకే సపరేట్ ఉండాలని మా డిమాండ్ సార్. చేయదలుచుకున్నాం సార్, నేను సర్పంచ్కే చేయదలుచుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు మళ్ళీ గెలిస్తే ఊరుకు కావాల్సినవి పనులు ఉన్నాయి. అప్పుడేమో వాటర్కి పెట్టినాం పెట్టుబడి మొత్తము. ఇప్పుడు స్కూళ్ళు స్కూళ్ళు నడుస్తున్నాయి. ఇప్పుడు ఆ స్కూల్లో ఏం చేయాలంటే ఇంగ్లీష్ మీడియం బంద్ చేసి మన ప్రభుత్వము మన గవర్నమెంట్ స్కూళ్ళకే మంచిగా చేస్తుంది కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో ఒక పదిహేను వేలు పన్నెండు వేలు పెడితే ఒక వాలంటీర్ టీచర్ వస్తుంది. అదే గవర్నమెంట్ పోతే ట్రైనింగ్ అయ్యి జాబులు చేసి అనుభవంతో చెప్తాడు కాబట్టి పిల్లలు మంచిగా భవిష్యత్తుకు వస్తారు. కాబట్టి ఇంగ్లీష్ మీడియాలను మా ఊళ్ళే ఒకటి ఇంగ్లీష్ మీడియం బస్సులు బంద్ చేసి మొత్తం గవర్నమెంట్కే చేయాలని నా కోరిక సార్. ఇప్పుడు ఊరుల్లో బెల్ట్ షాపులు అయినాయి అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేదు సార్ బెల్ట్ షాపులు. ఇప్పుడు విచ్చలవిడిగా అమ్ముతారు, మరి ఇప్పుడు అడ్డగోలుగా అమ్ముతారు బెల్ట్ షాపులు. ఇప్పుడు అమ్మ ఇప్పుడు ఈ ఉదాహరణకు చెప్తే మా ఊళ్ళో ఒక అప్పుడు ఒకటి రెండు ఉంటే ఇప్పుడు ఐదు ఆరు అయినాయి బెల్ట్ షాపులు. మరి అంటే ఇప్పుడు అధికారం వాళ్ళది ఉన్నది కాబట్టి అప్పుడు బెల్ట్ షాపులలో వచ్చి బెదిరించేది. ఇప్పుడు ఏమనంటే మా ప్రభుత్వం అంటారు వాళ్ళు. దేనికైనా వాళ్ళు ఇచ్చేది సార్. నా గ్రామ పంచాయతీ నేను డెవలప్మెంట్ చేసుకుంటాను నిధులు. వాళ్ళు ఎన్ని ఇస్తారు సార్? ఎమ్మెల్యే అయ్యి ఎన్ని నిధులు ఇస్తారు? మా అంటే ఇప్పుడు ఇస్తే నేను ఐదేళ్ళ పీరియడ్లలో ఇరవై లక్షలు ఇస్తుండొచ్చు. నేను ఇవ్వకుండా నా నా వాటా మాకు వస్తుంది, మా గ్రామ పంచాయతీ మా గ్రామ పంచాయతీకి వస్తుంది కదా సార్. మా నిధులు మాకు సమకూర్చుకుంటాం మేము. రాష్ట్రం ఎందుకు పెట్టాలి సార్? రాష్ట్ర ప్రభుత్వం లేనిది మన గ్రామ సరే కేంద్ర ప్రభుత్వం కూడా వస్తుంది. కేంద్ర బడ్జెట్ వల్ల ఇప్పుడు మశానాంటి వాటికే నడిచింది, డంపింగ్ అవార్డులు కేంద్రం ఇచ్చింది. ఇప్పుడు కేంద్రం ఇచ్చిన జీతభత్యాలు కానీ ఇప్పుడు ట్రాక్టర్ కిస్తులు కానీ ఇప్పుడు కేంద్రం ఏం చేసింది, ట్రాక్టర్ కొనమన్నది. ఇప్పుడు ఆ ట్రాక్టర్ ట్రాక్టర్ కొంటే ట్రాక్టర్ ట్రాక్టర్కి వచ్చేసి నెల నెల కిస్తులు కట్టాలి, గ్రామ పంచాయతీ సిబ్బందులు కావాలి, జీతాలు కావాలి, అవన్నీ కావాలంటే మన బడ్జెటే కదా సార్. అది మార్పు మార్పు కావాలని అనుకోరు అంతే. ఏది కేసీఆర్ మీద వ్యతిరేకత అనేది అనుకుంటారు కానీ పదిహేను ఏళ్ళు చేయొద్దని మార్పు కావాలి, ఇంకేం డెవలప్మెంట్ చేస్తారో ఇంకేం డెవలప్మెంట్ చేస్తారంటే ఇంతకన్నా ఎక్కువనైతే చేయరు వాళ్ళు, ఏం చేయరు. నాకు తెలిసిన కాడికైతే చేయరు. ఇప్పుడు చేసేటోని చెడగొట్టిర్రు వాళ్ళు. కానీ ఇవాళ మార్పు మార్పు అన్నారు కానీ మార్పు ఈ ఆరు నెలలనే తెలిసిపోతుంది వాళ్ళకు. ఈ కేసీఆర్ అంత చేసినంత అభివృద్ధి చేయరు వాళ్ళు. ఓ ఓటర్కి ఏం చెప్పదలుచుకున్నాం అంటే న్యాయంగా మనం పోదాము, మనం ఇంటికాడ కూర్చుంటే నీళ్ళు వస్తున్నాయి, మనకు కావాల్సింది ఇంటికి పది రూపాయలు వస్తున్నాయి, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, అన్నీ. ఇప్పుడు ఒక బిడ్డ ఒకటి నుంచి మొదలు పెడితే సత్యదాకా కేసీఆర్ ఒక పథకం అంటే పార్టీలకు అతీతంగా ఒక పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి వచ్చింది సార్. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, మాయ మాటలు చెప్పింది. ఇప్పుడు తులం బంగారం ఇస్తాను, ఇన్ని రోజులు పెళ్ళిళ్ళు అయినాయి, ఒక తులం బంగారం మా ఊళ్ళకే రాలే, కళ్యాణ లక్ష్మి రాలే. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు అయిన కళ్యాణ లక్ష్మిలో మొన్న వీళ్ళు వీళ్ళు వంచారు కానీ వీళ్ళ తరపున ఇంతవరకు మా ఊరికి ఒక రూపాయి బిల్ల రాలే. అన్ని బోర్లు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీటీ రోడ్ వేసిపోయింది, హాస్పిటల్ వచ్చిపోతే వాటికి ఇనాగ్రేషన్ బోర్లు పెట్టుకొని మురుస్తారు. కానీ మళ్ళీ ఏడున్నాయి ఆడున్నాయి. ఇప్పుడు ఆరు నెలలు బోర్లు వేసుకొని ఇంతవరకు ఒకటి పని నడుస్తలేదు.